Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం సంఖ్యాకాండము ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. తండ్రి మనతో చెప్తున్న మాట, ఈ నూతన దినంలో నూతన వాగ్దానాన్ని తండ్రి మనతో మనకిస్తున్నాడు. తండ్రి మాట చొప్పున మనం నడుచుకుంటే, తండ్రి ఏ పనులైతే చేయమంటున్నాడు, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండమంటున్నాడు, ఏ విషయాల్లో భయము భక్తి కలిగి ప్రవర్తించమని చెప్తున్నాడు, ప్రతి విషయంలో కూడా మనం జాగ్రత్తగా నడుచుకుంటా ఉంటే తండ్రి మనతో చెప్తున్న మాట, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. మన తండ్రి మనల్ని ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. మన తండ్రి మనకున్న సమస్యలు తీసివేస్తానని చెప్తున్నాడు. మన తండ్రి మన మనతో మన పనుల్లో మనకు తోడుగా ఉంటానని చెప్తున్నాడు. మన తండ్రి మన ప్రయాణాల్లో తోడుగా ఉండమని చెప్ ఉంటానని చెప్తున్నాడు తండ్రి. ఖచ్చితంగా ఇప్పుడు ఎవరెవరైతే ఈ మాట వింటున్నారో తండ్రి మీతో చెప్తున్న మాట, మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు తండ్రి, మిమ్మల్ని కాపాడబోతున్నాడు. మీకు ఎలాంటి ఏ ప్రమాదం ఎప్పుడు ఎటువైపు నుంచి వచ్చిందో మనకు తెలియదు కదా. మనం ఏ ఏం జరగదులే, మనం చక్కగా క్షేమంగానే వెళ్తాంలే, నాకు ఏ ప్రమాదం రాదులే అనుకుంటా ఉండుండొచ్చు. అయితే అనుకోని ప్రమాదాలు, అనుకోని ఆపదలు, అనుకోని సమస్యలు మనకు వచ్చినా కూడా తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. మనల్ని కాపాడడానికి తండ్రి మనకు తోడుగా మన చుట్టూ తండ్రి కాపుదల ఉంచబోతున్నాడు. ఇప్పటి వరకు మీరు శాపంలో ఉన్నారేమో, ఇప్పటి వరకు సమస్యల్లోనే ఉన్నారేమో, ఇప్పటి వరకు మీరు అప్పులు ఆర్థిక ఇబ్బందుల్లోనే ఉన్నారేమో, ఇప్పటి వరకు అనారోగ్యంతోనే ఉన్నారేమో, ఇప్పటి వరకు ఇంకా అనేక సమస్యలతో సతమతమైపోతున్నారేమో, ఇప్పటి వరకు ఉద్యోగం లేక ఉన్నారేమో, ఇప్పటి వరకు మీరు చేసే ఓపికన్నా కూడా పని దొరకక ఖాళీగా ఉన్నారేమో, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా ఉద్యోగం రావట్లేదేమో, ఎన్ని సమస్యలున్నా సరే ఈ దినాన తండ్రి మీతో చెప్తున్న మాట, నేనేదో గొప్పదాన్ని కాదండి, తండ్రి మాట పలికే అర్హత కూడా నాకు లేదు, అయినా సరే తండ్రి ఇస్తున్న ఆలోచన బట్టి యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక యేసు నామములో. యెహోవా అంత గొప్ప తండ్రి మనల్ని మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని కాపాడుతున్నాడు, కాపాడబోతున్నాడు. మీరు దీన మనసు కలిగి ఉండండి, లోబడి ఉండండి, దేవుని మాట చొప్పున నడుచుకోండి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అది అవ్వట్లేదు అని మీరు ఇబ్బంది పడొద్దు. మన తండ్రి మనతో చెప్తున్న మాట ఏంటి? యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక అని తండ్రి పలికిస్తున్నాడు. పలికిస్తున్నాడు అంటే చేయబోతున్నాడు అని అర్థం. ఇక మీరు నిరీ నిరుత్సాహంలో ఉండొద్దు, అసహనంగా ఉండొద్దు, అవిశ్వాసులుగా ఉండొద్దు. నా తండ్రి ఈ మాట నాకు చేరవేశాడు అంటే ఖచ్చితంగా నా తండ్రి నాకు దారి చూపిస్తున్నాడు. అప్పులు తీరే దారి నాకు తండ్రి ద్వారాలు తెరవబోతున్నాడు. నాకు ఉద్యోగానికి నేను ఎన్నో ఎన్నో రోజుల నుంచి, ఎన్నో నెలల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి నేను ప్రయత్నాలు చేస్తున్నా, కానీ నాకు దొరకట్లేదు. కానీ నా తండ్రి ఈ దినాన నా తండ్రి నాతో మాట్లాడుతున్నాడు, నన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు, నాకు ఏ ప్రమాదం రాకుండా కాపాడుతాను నా తండ్రి నాతో చెప్తున్నాడు. నా తండ్రి నాకు ఉద్యోగాన్ని ఇవ్వబోతున్నాడు, నా బిడ్డ వివాహంలో నా తండ్రి నాకు తోడుగా ఉండబోతున్నాడు, నేను చేసే వ్యాపారాన్ని నా తండ్రి ఆశీర్వదించబోతున్నాడు, నా చేతి కష్టార్జితాన్ని నా తండ్రి నన్ను ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు అని దేవుని మాట తండ్రి మనతో ఒక మాట చెప్పించాడు అంటే ఆ మాటకి మీరు మనం కట్టుబడి ఉండాలి. ఆ మాట పట్టుకొని తండ్రిని స్తుతించాలి. ఆ మాట గుర్తు చేసుకొని తండ్రిని ఆరాధించాలి. ఆ మాట, ఆ వాగ్దానం మనం జ్ఞాపకం చేసుకొని ఏ పని చేస్తున్నా, ఎన్ని సమస్యలున్నా సరే సమస్యలన్నీ పక్కన పెట్టేసేయండి. తండ్రి మీతో చెప్తున్న మాట, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక, కాపాడుతాడు అంతే. మీరు ధైర్యంగా ఉండండి, అధైర్యపడొద్దు. తండ్రి మీతో ఉన్నాడు, మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మీరు చేయాల్సింది ఒకటే, ఏదైనా విషయంలో మీరు జారిపోతున్నారేమో జాగ్రత్తగా ఉండండి. నేను ఎలాగున్నా సరిపోయిందిలే, నేను ఎలా నడుచుకున్నా, నా ప్రవర్తన ఎలాగున్నా సరే సరిపోతుందిలే అనుకోవద్దు. ప్రతిదీ ఆశీర్వదించిన తండ్రికి తిరిగి దాన్ని తీసివేయడం ఎంతసేపు, ఎంతోసేపు పట్టదు కదా. కాబట్టి ఆశీర్వాదం, తండ్రి ఆశీర్వాదం మన కుటుంబాల్లో ఉండాలంటే మనం భయము భక్తులతో నడుచుకోవాలి. ఇశ్రాయేలీలు తండ్రి కాపుదలని, తండ్రి ఆశీర్వాదాన్ని కోల్పోవడానికి కారణం ఇదే. ఒకానొక సమయంలో ఎంత భయంకరమైన శ్రమల నుంచి, ఎంత భయంకరమైన శిక్ష నుండి తప్పించి, అసలు ఎంత భయంకరమైన జీవితం వాళ్ళు, ఎంత భయంకరమైన క్షోభ పెట్టారు, ఎంత భయంకరమైన పని చేపించారు. అయినా సరే తండ్రి వాళ్ళని విడిచిపెట్టకుండా ఎప్పుడో అబ్రహాం గారికి చేసిన ఆ వాగ్దానం జ్ఞాపకం, ఎన్ని వందల సంవత్సరాల క్రితం చేసిన వాగ్దానం అవి జ్ఞాపకం చేసుకుని వాళ్ళని అక్కడి నుంచి విడిపించి, శత్రువుల చేతుల నుంచి విడిపించి తీసుకొచ్చి అంత జాగ్రత్తగా పగలు మేఘస్తంభమై నడిపించాడు, రాత్రి అగ్నిస్తంభమై నడిపిస్తా ఉన్నాడు. వాళ్ళకి కావాలంటే ఆహారం, ఆకాశం నుండి దేవదూతలు తినే ఆహారాన్ని తండ్రి వాళ్ళకి కురిపించాడు. అలాగే బండ నుంచి నీళ్లు తెప్పించాడు. అన్నీ చేస్తున్నా కూడా దేవుని మీద సడిగారు వాళ్ళు. అందుకే తండ్రి వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఎంత దుఃఖపడి ఉంటాడు, ఎంత హృదయం ఎంత నొచ్చుకొని ఉండిద్ది తండ్రి హృదయం. అందుకే మనం అలా ఉండకూడదు. అమ్మా ఇదిగో నేను మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నేను ఆశీర్వదించబోతున్నాను, కానీ మీరు నిరుత్సాహంలో ఉండొద్దు. ఇంకా ఆలస్యం అవుతుందని మీరు భయపడొద్దు, బాధపడొద్దు, దేవుని మీద సణగవద్దు అని తండ్రి చెప్తున్నాడు. ఈ దినాన మీకు తండ్రి మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ఖచ్చితంగా తండ్రి ఆశీర్వదించబోతున్నాడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని. తండ్రి ఆశీర్వాదం మీ కుటుంబాల్లో ఉంచబోతున్నాడు. మీరు మాత్రం జాగ్రత్తగా నడుచుకుంటేనే, జాగ్రత్తగా తండ్రి మాట చొప్పున నడుచుకుంటేనే మీ మన ప్రవర్తన, మన మన మాట, మన చూపులు అన్నీ కూడా దేవునికి ఇష్టంగా మనం మార్చుకోవాలి. ఏదైనా విషయంలో ఇంకా నేను ఎక్కడ దారి తప్పిపోతున్నారా, ఇంకా నా బిడ్డల్లో లోకంలో బ్రతుకుతున్నారా, ఇంకా ఎక్కడైనా ఏదైనా విషయంలో నా వాళ్ళు ఎవరైనా జారిపోతున్నారా అని ఏ రోజుకు ఆ రోజు ప్రతిదినం కూడా మీరు సరి చేసుకోవడం అలవాటు చేసుకోండి. దేవుని ఆశీర్వాదం మన కుటుంబాల్లో నుంచి వెళ్ళిపోకుండా ఉండాలంటే, దేవుని ఆశీర్వాదం మన కుటుంబాల్లో స్థిరంగా ఉండాలంటే మనం జాగ్రత్తగా ఉండాలి. దేవుని మాట చొప్పున దేవుని తండ్రి నొచ్చుకునేలా, మనసు నొచ్చుకునేలా, హృదయం నొచ్చుకునేలా మనం మాట్లాడకూడదు, ప్రవర్తించకూడదు, ఆలోచన కూడా చేయకూడదు, దేవుని మీద సనగకూడదు. ఒకటే మాట తండ్రి మనతో చెప్తున్నాడు, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. మరి ప్రయాణమై ఎవరు వెళ్తున్నారు నాకు తెలియదు, తండ్రికి తెలుసు. మరి ఏ ఏ పనుల మీద మీరు వెళ్తున్నారు తండ్రికి తెలుసు. ఎందుకు నా కుటుంబం ఇట్లా అయిపోతుంది, ఎందుకు నేను ఇంత ప్రార్థన చేస్తున్నా నాకు జవాబు రావట్లేదు అని మీరు ఒకవేళ నిరుత్సాహపడిపోతున్నారేమో, మరి ఇన్ని సమస్యల నుంచి ప్రార్థన చేయమంటున్నారు, ప్రార్థన చేయమంటున్నారు, ఎంత ప్రార్థన చేస్తున్నా జవాబు రావట్లేదు అని ఒకవేళ ఎవరు బాధపడుతున్నారు, ఎవరు అధైర్యపడిపోతున్నారు, అవిశ్వాసంగా ఉండిపోతున్నారు, వాళ్లతో తండ్రి చెప్తున్న మాట, చెప్పమంటున్న మాట, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. ఖచ్చితంగా తండ్రి మనల్ని కాపాడబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి మనం చేయాల్సింది ఒకటే పని, ఈ వాక్యం పట్టుకొని ఈ రోజంతా మీరు ఏ పని చేస్తున్నా కూడా, నా తండ్రి నాకు సమస్యకు పరిష్కారం పంపించబోతున్నాడు, నా తండ్రి నేను ఎంత ఆలోచించినా నా సమస్యకు పరిష్కారం నాకైతే దొరకదు, నా తండ్రి నాతో మాట్లాడుతున్నాడు, నా తండ్రి నాకు వాగ్దానం పంపించాడు, నా తండ్రి నన్ను ఆశీర్వదించబోతున్నాడు, నా తండ్రి నాకు ఏ ప్రమాదం రాబోతుందో నాకైతే తెలియదు, కానీ నా తండ్రి నాకు నన్ను కాపాడబోతున్నాడు, నన్ను తప్పించబోతున్నాడు, నా కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. నేనే పాటివాడిని, నేనే పాటిదాన్ని, నన్ను ఆశీర్వదించడానికి నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని అని ఇలా తగ్గింపుతో మీరు గనక ఇదే మనసుతో ఇదే మాట మీ నోటితో మీరు పలకగలిగితే, పలికారు అంటే ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదం మన నుండి దూరం అవ్వదు. మీరు ఎంత తగ్గించుకుంటే, ఎన్నిసార్లు ఈ మాట ఈ దినాన, ఈ నూతన దినంలో ఈ మాట తండ్రి ఇస్తున్న, తండ్రి మనతో పలుకుతున్న మాటని పట్టుకొని, వాక్యాన్ని పట్టుకొని, నేనే పాటివాడినయ్యా, మీరు నన్ను ఆశీర్వదించడానికి నేనే పాటిదాన్నయ్యా, నన్ను కాపాడుతానని మీరు చెప్పడానికి నేనే పాటివాడిని, నేనే పాటిదాన్ని, నా సమస్యకి పరిష్కారం పంపించబోతున్నాను అని మీరు నాతో చెప్పడానికి నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని అని మీరు ఎవరైతే ప్రతి ఒక్కరు కూడా ఈ మాట వింటున్న మీరు తగ్గింపు తగ్గింపుతో ఎవరైతే అలా మాట్లాడుకుంటారు, అలా ఆలోచిస్తారు, ఆ మనసు కలిగి ఉంటారు. నేనే పాటు దీన మనసు, మీరు ఏ పనిలో ఉన్నా కూడా మనసులోనే కదా అనుకునేది, పక్కనోళ్ళకి కనపడక్కర్లేదు. మన హృదయంలోకి ఆలోచన రాకముందే దాన్ని పూర్తిగా ఎరిగి ఉన్నవాడు మన తండ్రి. మన తండ్రి మీద మనం ఎంత తగ్గించుకుంటే నన్ను ఆశీర్వదిస్తారని నన్ను మీరు చెప్తున్నారయ్యా, నేనే పాటివాడిని, నేనే పాటిదాన్ని, నన్ను కాపాడుతానని మీరు చెప్తున్నారు, నేనే పాటివాడిని అయ్యా అని మీరు గనక ఇలా మీరు అనుకోండి, నేను ఇదే మనసు అంటే ఇదే ఆలోచనతో ఉంటానండి అంటే అది నా గొప్పతనం కాదు, తండ్రి ఇచ్చిన మనసు అది. ఇదే మాట మనసులో ఉండింది. అసలు ఇంత ఫెసిలిటీస్ ఇన్ని ఇంత సమృద్ధిగా నాకు ఇవ్వడానికి నేనే పాటిదాన్ని అయ్యా, అసలు నాకు అర్హత ఉందా? నేనే పాటిదాన్ని, నేనే పాటి వాడిని, నేను అంత గొప్ప భక్తి గలదాన్ని కూడా కాదు, కనీసం ఉపవాసం కూడా ఉండను నేను. నిజంగా అంటే మీరు నమ్మండి నమ్మకపోండి, ఒక్క రోజు కూడా నేను ఉపవాసం లేను. ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని చాలామంది చెప్పారు, కానీ ఉపవాసం ఎలా ఉండాలో నాకు తెలియదు, నేను లేను కదా, తెలీదు. కానీ తండ్రి విశ్వాసం ఇచ్చాడు. నా తండ్రి నాకు నాకు ఇస్తాడు, నా తండ్రి నన్ను ఆశీర్వదిస్తాడు, నా తండ్రి నాకు నన్ను నడిపిస్తాడు, నా తండ్రి నాకైతే అర్హత లేదు, అయినా సరే నా తండ్రి నా దేవుని చిత్తమైతే నాకు ఆ ఉద్యోగం వచ్చింది. నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి, నేనెందుకు అధైర్యపడాలి అని ఇదే మాట ఈ ఖరాఖండిగా గట్టిగా నేను ఫిక్స్ అయ్యేది ఇదే ఇదే ఆలోచనతో ఉంటాను. నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి, నా తండ్రి నాతో ఉన్నప్పుడు నేనెందుకు అధైర్యపడాలి, నిరుత్సాహపడాలి, నేను ఒంటరి దాన్ని అని నేనెందుకు బాధపడాలి? నా తండ్రి నాకు లేడా? సర్వ సృష్టిని కలుగజేసిన నా తండ్రి నాకున్నప్పుడు నాకింకా వేరే తోడు నాకెందుకు అని ఒంటరిగా ఉన్నప్పుడు ఇదే మాట, ఆ ధైర్యం తెచ్చుకోవాలి మన తండ్రిని చూసి. అందుకే తండ్రి మీతో ఇప్పుడు అధైర్యంగా ఎవరున్నారు? ఇక నా కుటుంబం ఇంతే ఉంటుంది, బాధల్లోనే, వేదనలోనే, శోధనలోనే ఉండిపోతుంది, ఆశీర్వాదం లేదు నా కుటుంబంలో, ఎప్పుడు గొడవలే, ఎప్పుడు నిందలే, ఎప్పుడు లేని తనవే అని ఎవరైతే బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, నిరుత్సాహపడిపోతున్నారు, అసహనంగా ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, వాళ్లతో తండ్రి పలికిస్తున్న మాట, వాళ్ళకి మీకిస్తున్న మాట, యెహోవా ఈ దినం నుండి నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ప్రతి ఒక్కరికి ఈ మాట మీకు నమ్మకం ఉంటే, ఈ మాట మీద తండ్రి ఇస్తున్న మాట మీద, వాగ్దానం మీద నమ్మకం ఉంటే మీకు తెలిసిన వాళ్ళకి, మీ బంధువులకైనా ఎవరికైనా షేర్ చేయండి. షేర్ చేయడంలో తప్పులేదు కదా. లేదా షేర్ చేయడం కన్నా ఫోన్ చేసి చెప్పండి, వాళ్ళు ధైర్యం తెచ్చుకుంటారు. మాట్లాడ మాట్లాడుకోండి, ధైర్యం తెచ్చుకోండి. మీరు వేరే వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి. తండ్రి మనతో ఈరోజు తండ్రి మనతో చెప్తున్న మాట, మనల్ని ఆశీర్వదిస్తాడంట, మనల్ని కాపాడుతున్నాడంట నా తండ్రి, మన తండ్రి మనకున్నాడని మీరు ధైర్యం తెచ్చుకొని మీకు తెలిసిన వాళ్ళతో కూడా చెప్పండి. ధైర్యం, ధైర్యం. మన తండ్రి మనల్ని ఆశీర్వదించబోతున్నాడు, మనల్ని కాపాడబోతున్నాడు. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ఆమేన్.